వీడియో.
స్టార్ట్ అయింది పక్క. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand twenty twenty November manufacturing, twenty one February registration Toyota Innova Crysta two point four Z variant, white colour, manual. బండికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, push button, auto climate control A C, inbuilt showroom నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, latest B S six variant ఇది. యాడ్ బ్లూ సిస్టమ్ ఉంటుంది. వైట్ కలర్, మాన్యువల్, డీజిల్ బండి, లీటర్కు థర్టీన్ ఫోర్టీన్ మైలేజ్ ఇస్తుంది. టీఎస్ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై ఒకటి రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వన్ ఇయర్ దాకా రన్నింగ్. నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక లక్ష తొంభై ఎనిమిది వేలు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక్క బయట ఎక్కడ బండికి వాళ్ళు రిపేర్ ఏపీఎలే. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం original. Right side second door, second tyre పైన క్వార్టర్ ప్యానల్ దగ్గర చిన్నగా గీతలు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. Toyota Innova Crysta two point four Z variant, manual transmission. బండికి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. బకెట్ సీట్స్ ఉంటాయి నాలుగు కూడా. Front row front row driver, co driver plus middle రోలో కూడా ఆ, రెండు బకెట్ సీట్స్ వస్తాయి. వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. Seven seater, manual, diesel, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయండి సార్. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు, ఓనర్ దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Toyota Innova Crysta two point four Z version, AdBlue system ఉంటుంది దీనికి. ఈ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్కి ఒకసారి అందులో యాడ్ బ్లూ పోసుకోవాలి మనం, లేకపోతే బండి ఆటోమేటిక్గా రోడ్డు మీద అయిపోతుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. బంపర్ లిడ్స్ పెట్టి ఇది యాడ్ బ్లూది. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. బానట్కి ఎక్కడ పాన పెట్టలేదు. Right side apron original, right side chassis original, engine seal ఉంది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. Left side chassis okay, left side apron okay. రెండు వేల ఇరవై రెండు, సారీ, ఇరవై ఒకటి రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. వైట్ కలర్ డీజిల్, ఒక పొలిటికల్ లీడర్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బండికి మొత్తం సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. Toyota Innova Crysta two point four Z variant, manual transmission. ఈ కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకోవాలి. కంపెనీ మ్యాట్లే ఉన్నాయి, అవి కూడా సింపుల్గా ఉన్నాయి. వీళ్ళు ఎక్కువ వాడరు కాబట్టి నీట్గా ఉంది బండి.
వెనక గన్మెన్లు కూర్చుంటారు, ముంగట సార్ కూర్చుంటాడు, పిఏ కూర్చుంటాడు. Dickey door original, dickey glass original. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఇక్కడి వరకు ఎయిర్ బ్యాగులు ఉంటాయి బండికి రెండు. ప్లస్ ఫ్రంట్ పొజిషన్లో పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. అండ్ కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, driver side two air bags ఉంటాయి. మొత్తం సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Toyota Innova Crysta two point four Z variant, stepney thirty forty percent ఉంది. ఒక లక్ష తొంభై ఎనిమిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉంటాయి. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఇగో ఇక్కడ చిన్న గీతలు ఉన్నాయి బండికి ఈ క్వార్టర్ ప్యానల్ పైన. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది సార్. It's రెండు సైడ్లు రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి బండికి. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల ఇరవై పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండో నెల registration. Manual transmission, push button వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, steering controllers, voice commanding, auto climate control A C, inbuilt showroom నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. లక్ష తొంభై ఎనిమిది వేల రెండు వందల పది కిలోమీటర్ తిరిగింది sir. Reading original reading, tampering కాదు. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఇరవై ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఒకరు మీరు లోన్ పోతే కూడా ఈజీగా పద్నాలుగు పదిహేను లక్షలు లోన్ వస్తుంది సార్. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు, ఆయన దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.